So hi friends, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు KGN technical YouTube channel. Friends, ఇకపోతే మీరు మీ యొక్క మొబైల్లో జియో యొక్క కాలర్ ట్యూన్ని మీరు ఫ్రీగా సెటప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే చూడండి, ఈ వీడియోలో మీకు చాలా అంటే చాలా సింపుల్ మెథడ్ని చూపిస్తాను. పైగా ఫ్రీగా మీ యొక్క మొబైల్లో మీరు జియో కాలర్ ట్యూన్ని ఈజీగా సెటప్ అయితే చేసుకోవచ్చు ఒకే ఒక్క క్లిక్తో అన్నమాట. ఇకపోతే ఏ విధంగా సెటప్ చేసుకోవచ్చు ఏం కదా అనేది నేను స్టెప్ బై స్టెప్ మొత్తం ప్రాసెస్ మీకు చూపిస్తాను. మీరు మాత్రం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కొంచెం లాస్ట్ వరకు చూసి కంపల్సరీగా ఈ వీడియోని ఒక లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. Friends, ఇకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే మీ యొక్క మొబైల్లో మీకు ప్లే స్టోర్ అయితే కంపల్సరీగా ఉంటుందన్నమాట. అలాంటి మీ యొక్క మొబైల్ ప్లే స్టోర్కి అయితే ఎంటర్ అవ్వండి. ఎంటర్ అయిపోయిన తర్వాత ఇందులో మీకు సర్చ్ ఆప్షన్ ఉంది. ఇక్కడ నుంచి మీరు మై జియో అని ఈ విధంగా టైప్ అయితే చేసుకొని ఇక్కడ చూసుకో, సింపుల్గా ఈ విధంగా టైప్ చేసుకొని ఇక్కడ నుంచి మీరు my Jio application download చేసుకొని ఆల్మోస్ట్ ఆల్ ప్రతి ఒక్కరి మొబైల్లో ఇది ఇన్స్టాల్ అయి ఉంటుంది. ఇన్ కేస్ అప్డేట్ లేకపోతే మీరు ఇక్కడ నుంచి అప్డేట్ చేసుకోండి. ఉంటే ఇక్కడ నుంచి సింపుల్గా దీన్ని ఓపెన్ అయితే చేసుకోండి. ఓపెన్ చేయగానే మనకు స్టార్టింగ్లో ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడే మనకు రకరకాల ఆప్షన్ ఇక్కడనే మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు కింద మీరు చూసుకోవచ్చు, మనకు జియో ట్యూన్స్ పేరుతో ఇక్కడనే ఒక ఆప్షన్ మనకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. సింపుల్ మీరు దీనిపైన మనం క్లిక్ అయితే చేసుకోండి. థర్డ్ వన్ ఆప్షన్ అదే ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఇప్పుడు చూసుకోవచ్చు, ఆటోమేటిక్గా మీరు జియో శ్రావణ్ అప్లికేషన్ మీకు డౌన్లోడ్ చేసుకోమంటుంది. ఇక్కడ నుంచి మీరు లెటర్ పైన కొట్టేయండి. There after ఇక్కడ చూసుకోవచ్చు, సింపుల్గా ఇక్కడ నుంచి మీకు ఏ ట్యూన్ కావాలి, లైక్ this ఇక్కడ చూసుకోవచ్చు. మీకు తెలుగు కావాలా, హిందీ కావాలా, మీకు ఎలాంటి ట్యూన్ కావాలో ఆటోమేటిక్గా మీకు ఇక్కడనే కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కాదు బ్రో, మాకు నెక్స్ట్ లెవెల్లో మాకు కావాలనుకుంటే మీరు ఇక్కడ నుంచి సెర్చ్ కూడా చేసుకోవచ్చు. మీకు ఎలాంటి ట్యూన్ కావాలన్నా ఏం కావాలన్నా ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్గా సెర్చ్ అయితే చేసుకోవచ్చు. సెర్చ్ చేసుకున్న తర్వాత మీకు రిజల్ట్ అయితే ఎక్కడనే వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ చూసుకోవచ్చు, నేను ఈ సాంగ్ని నా యొక్క జియోలో జియో యొక్క కాలర్ ట్యూన్గా సెటప్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అలాంటప్పుడు ఇక్కడ మీరు ప్లే చేసి విను వినొచ్చు. There after ఇక్కడ నుంచి సెటప్ చేసుకోవచ్చు. డైరెక్ట్ ఇక్కడ నుంచి నేను సెట్ ఇక్కడనే చేసుకోవడం జరిగింది. ఇప్పుడు చూసుకోవచ్చు, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో నా మొబైల్లో ఆటోమేటిక్గా కాలర్ ట్యూన్ సెటప్ అయితే కావడం జరిగిందన్నమాట. ఇలా మీరు ఒకే ఒక్క క్లిక్తో మీరు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మీ యొక్క జియో యొక్క కాలర్ ట్యూన్ని ఈ విధంగా మీరు సెటప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. జై హింద్.